Nizamabad rural నియోజకవర్గంలో వరదల కారణంగా కష్టపడుతున్న దర్పల్లి మండలం వాడి హున్నాజీపేట తాండా, ఉద్దర కాలనీ, అలాగే సిరికొండ మండలంలోని కొండూరు గ్రామాల వరద బాధితులకు మాజీ ఎమ్మెల్సీ అరికెల నర్సారెడ్డి దాతృత్వం హస్తం అందించారు. ఈ కార్యక్రమంలో సుమారు నాలుగు వందల కుటుంబాలకు బియ్యం, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దర్పల్లి మండల అధ్యక్షులు, సీనియర్ డీసీసీ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ మరియు సిరికొండ మండల నాయకులు పాల్గొన్నారు. ప్రజలు ఈ సేవా కార్యక్రమానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. నాయకుల సేవా భావనకు ప్రశంసలు తెలిపారు.
అన్నీ పోయినాయి, బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, అన్నీ పోయినాయి సార్. మా పిల్లగాడి బాత్రూమ్ పోయింది అటు.
అనే
ఒకటే రాత్రి చేది భుజం వజన అవుతుంది, వజన అవుతుంది.
ఆ? గిట్ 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 కొడదాం. ఆ? అవును.
ఏం లేదు, ఇప్పుడు కట్టినట్టే కొత్తగా. కింద లేదు, మొత్తం మీద చూసినాం నిన్న.
కింద ఏం లేదు,
కింద ఏం లేదు, మొత్తం కింద పడిపోయింది.
మొత్తం పడిపోయింది.
కింద తీసి మళ్ళా బ్రిక్ కట్టుకొచ్చి లోపల పరంతి నింపి కిందికి కట్టుకోవాలి. ఇంకా
సామాన్లతో
మోహన్ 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 శివకాములు కొడుకు
మోహన్ మన సిరికొండలో అది ఉంది చూడు, ఆయుర్వేదిక్. మోహన్
నర్స నర్సాయి ఇక్కడ, నర్సాయి ఇక్కడ, మోహన్ ఇద్దరి.
ఇద్దరిగా ఇద్దరిగా
అన్నీ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఎవరికి అన్ని అందరికి కూడా సర్వే చేయడం జరుగుతుంది. బస్తా వచ్చినట్టు చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తరపున ఏది రావాల్సింది ఉన్నా అది ఖచ్చితంగా భూపతి రెడ్డి కానీ సుదర్శన్ రెడ్డి కానీ మేమందరం కానీ, ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది ఖచ్చితంగా, ఎందుకంటే మీకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం.
వెనకకు జరు, వెనక జరు.
పక్కన జరుగు ఇట్లా.
ఇట్లా కొంచెం ఇట్లా డివైడ్ అయ్యారు.
ఓకే. రైట్.
ఇటు చూడు, ఇటు చూడు.
రైట్, పక్క జరమని.
రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు కూడా ఎకరాలన్న మొత్తం మా విలేజ్ అంటే అంత బాగుపడుతూ ఉన్నాయి అంత.
మొత్తం ఆ రెండు వాగుల సందుల డ్యామేజ్ అయిపోయినాయి. మొత్తం మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి.
డ్యామేజ్. దీని మీద ఏ- ఇంకా ఇంకా ఎక్క లెక్కల మంచి సర్వే అయిపోయింది అన్న. ఇప్పుడు ఎందుకంటే మా నా మాత్రం వస్తారు. ఇప్పుడు ఏ వాళ్ళు ఏమంటామంటే చేయకుంటే రాయకుంటే వాళ్ళు ఇబ్బంది పెడతారు. ఎవరైనా నచ్చిన నా ఎందుకు రాయవు, నా ఎందుకు రాయమంటారు. మరి మనం కరెక్ట్ ఇది చేస్తాం అనుకో, ఇక్కడ నుంచి పై నుంచి
ఓ బాపు, ఓ బాపు, వెయిట్ అన్న.
ఫీల్డ్ సర్వే ఖచ్చితంగా అన్న. ఇంకా వారం రోజులు లేట్ కానీ ఫీల్డ్ సర్వే కరెక్ట్ చేస్తేనే.
ఇది జరమని.
నైట్లో అయితే మీకు అంత నిద్రలు ఉంటుంది, మీరంతా నిద్రలు ఉంటుంది, లేచాక అర్థం కాకపోతుండే, లేచాక నిద్రలకు లేచాక అర్థం కాకపోతుండే పిల్లలకు పిల్లలకు.
నిజంగా ఎందుకంటే అంత టెన్షన్కే.
టెన్షన్కే ఎత్తిపోతుంది సగం మంది.
నీళ్ళు మంచాలకి కిందికి దిగితే నీళ్ళు వస్తుంది.
మూడు నాలుగు రోజులు ఉంటే సాపేస్తుంది మొత్తం.
ఇంకేం రాని.